హాయ్ అందరికీ, welcome back to sanfoodlabs. ఈ వీడియోలో ఇన్స్టెంట్ amla candy ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. లేట్ ఎందుకు మరి, రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. మొదటగా నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రం చేసుకొని స్టీమర్లో ఉడికించుకోవాలి. ఉసిరికాయలు అనేవి మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. దీనికి ఒక 10 నిమిషాల వరకు టైం పడుతుంది. ఉసిరికాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. జుట్టుకు మరియు కళ్ళకి మేలు చేస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న వారు usirikaya వాటర్ని ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా పీసెస్ లాగా సీడ్ నుంచి సపరేట్ చేసుకోవాలి. మీరు ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ usirikaya ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవాలి. ఇలా సీడ్స్ అన్నీ తీసుకొని ఆ ముక్కల్ని పక్కన ఉంచుకుందాము. నేను షుగర్కు బదులుగా మిల్టీ పటిక బెల్లాన్ని వాడుతున్నాను. బ్రౌన్ పటిక బెల్లాన్ని తీసుకున్నాను. దీన్ని బాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. మీరు బెల్లమైనా వాడుకోవచ్చు, లేదంటే షుగర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ usirikaya ముక్కలన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. usirikaya పేస్ట్ ఎంత వస్తుందో ఆ కప్పుతోటి సేమ్ మెజర్మెంట్స్ తోటే షుగర్ తీసుకోవాలి. మనము ఏ కళాయిలో అయితే కుక్ చేసుకుంటున్నామో ఈ usirikaya పేస్ట్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని షుగర్ కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూనే 10 నుంచి 15 నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ లెమన్ని ఇందులో పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత మళ్ళీ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. దీనికి టైం పడుతుంది. ఆల్మోస్ట్ 30 మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అడుగు పట్టేయకుండా ఉండడానికి ఒక 2 టేబుల్ స్పూన్ గీ వేసుకొని కలుపుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ పోసుకొని ఇందులో వేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కొంచెం తీసుకొని బాల్ లాగా ట్రై చేసి చెక్ చేసుకోవాలి. బాల్లా అవుతుంది అనుకున్న టైంలో ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది రెడీ అవ్వడానికి ఆల్మోస్ట్ 45 నుంచి 1 అవర్ టైం పడుతుంది. ఇప్పుడు ఒక బటర్ పేపర్ అలాగే మౌల్ తీసుకొని ఇలా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని 1 అవర్ వరకు చల్లార్చుకుంటే సరిపోతుంది. లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక 1 అవర్ తర్వాత బటర్ పేపర్ని రిమూవ్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
ఇలా చాక్ తీసుకొని ఈవెన్గా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంతే, ఎంతో tasty and healthy amla candy ready అయిపోయింది. ఇవి కట్ చేసుకున్న తర్వాత కూడా స్టిక్కీగా ఉంటాయి. అందుకని చెప్పేసి షుగర్ పౌడర్లో ఇలా డిప్ చేసి ఇలా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు స్టోర్ ఉంటాయి. మీరు కలర్ ఏమాత్రం చేంజ్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.